ముస్లిం సోదరులు సోదరి మనుషులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు 42, 43 డివిజన్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈరోజు ఇఫ్తార్ విందుకి ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. నేను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యులు, ఎంపీగా కంటెస్ట్ చేయబోతున్నారు. మేమిద్దరం యాక్చువల్ ఈరోజు ఈ ఇఫ్తార్ విందుకి అజీజు కలిసి వచ్చాం. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది దాదాపు 5,000 మంది, యాక్చువల్ 5,000 మంది పైగా ఈరోజు ఇక్కడ ఇఫ్తార్ ఇందులో పాల్గొన్నారు. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. అసలు ఈ బిల్డింగ్ చూస్తే, ఈ బిల్డింగ్ దగ్గరికి వస్తే, అంటే నేను లోపలికి రావడం ఫస్ట్ టైం, అంతకుముందు రాలేదు. వస్తే నాకు తెలియని ఒక వైబ్రేషన్స్, అంటే ఇంత చక్కగా ఆ రోజు ముస్లిం మైనారిటీస్ ఎవరైతే ఉన్నారో పేదలు నిరుపేదలకి ఒక మంచి షాదీ మంజిల్ కట్టించాలని ఆ రోజు అజీజ్ గారు ప్రపోజ్ చేశారు. అప్పుడు ఆ రోజు ఆయన మేయర్. వెంటనే నేను యాక్సెప్ట్ చేసి ఇక్కడ కట్టడానికి యాక్సెప్ట్ చేస్తే ఆయనే దీని యొక్క శిల్పి, దీని డిజైన్ అంతా చేసింది ఆయన సొంతగా చేశాడు. ఆ తర్వాత అధికారులకు ఇవ్వటం, అధికారులు దీన్ని టెండర్ పిలవటం, వేగవంతం చేసి 8 కోట్ల రూపాయలతో దీన్ని యాక్చువల్గా డెవలప్ చేశారు. నిజంగా ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే 3 ఫ్లోర్లు పెద్ద హాల్స్, చాలా పెద్ద హాల్స్ చేశారు. అయితే ఇక్కడ చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది చేసుకోవాలంటే 60-70 వేలు అవుతుంది అంటున్నారు. దానికి సొల్యూషన్ ఉంది. ఏదైతే ఈ షామియానాలు, చైర్లు ఇట్లాంటివి కొంటున్నారో అంటే అవన్నీ బాడికి తెస్తున్నారు. అవి చెప్పడం వల్ల చాలా ఎక్కువ అవుతుంది. దానికి సొల్యూషన్ ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఫస్ట్ ఇమీడియట్గా ఏవైతే వాళ్ళు ఎక్విప్మెంట్ బాడుకు తెస్తున్నారో ఆ ఎక్విప్మెంట్ మొత్తం డోనర్స్ ద్వారా ఈ షాదీ మంజిల్కి చేసే ఏర్పాటు నేను చేస్తాను. ఆ తర్వాత 60 నుంచి 70 వేలు అనేది వీలైనంత వరకు మున్సిపల్ కార్పొరేషన్తో మాట్లాడి ఆ రేటు కూడా తక్కువ ఉండేట్టుగా చేస్తానని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నెల్లూరులో అనేక అనేక కార్యక్రమాలు ముస్లిం సోదరులు చేశాం. ముస్లిం మహిళలు, పిల్లలు 10th class వరకు చదివి ఆపేస్తున్నారు. వాళ్ళకు ఒక జూనియర్ కాలేజీ ప్రత్యేకం కావాలంటే ఆ రోజు అప్పటికప్పుడు శాంక్షన్ చేశాం. టెలిఫోన్లోనే సెక్రటరీతో నేను మాట్లాడటం, వాళ్ళు టెలిఫోన్లోనే యాక్సెప్ట్ చేసి జీవో రిలీజ్ చేస్తున్నాం, మీరు స్టార్ట్ చేసుకోండి అన్నారు. అలా ఈరోజు జూనియర్ కళాశాల స్టార్ట్ చేశాం. లోపల యాక్చువల్గా భోంచేస్తుంటే వాళ్ళు ఏం చదువుతున్నారంటే 10th class sir మీరు పెట్టిన కాలేజీలో చదివి, ఇంటర్మీడియట్ సార్ మీరు పెట్టిన కాలేజీలో చదువుతున్నారు. నిజంగా ఎంత ఆనందం వేసింది. ఆ పిల్లలు మీరు పెట్టిన కాలేజీలోనే చదువుతున్నాం సార్, అని అంటే నాకు ఎంతో ఆనందం ఇస్తుంది. అదే కావాల్సింది, ప్రజాసేవ అంటే అదే. అదేవిధంగా బారాషాహి దర్గా, దాని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, బ్రహ్మాండంగా డెవలప్ చేశారు ఆ రోజు 2014-19 దాకా. దాన్ని కూడా అజీజ్ గారు యాక్చువల్గా ఆయనకే స్వేచ్ఛ ఇచ్చాం. డబ్బులు శాంక్షన్ చేయడం వరకే నేను తీసుకొచ్చాను. అక్కడ ఏర్పాట్లన్నీ కూడా ఆయనే దగ్గరుండి చేయడం జరిగింది. రోడ్లు, ఎండ్ టు ఎండ్ రోడ్లు కావచ్చు, అదే స్కిల్ డెవలప్మెంట్, మహిళలకు ప్రత్యేకంగా స్కిల్ డెవలప్మెంట్ పెట్టించారు, దాన్ని ఎత్తేసారు. చికెన్ పకోడా సెంటర్ చేశారంట. అది నిజంగా దారుణం. నేను ఒకటే చెప్తున్నాను నెల్లూరు ప్రజలందరికీ, 2014లో నేను ఎవరిని ఓట్లు అడగల, డైరెక్ట్గా మంత్రి అయ్యా. కానీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరు గడ్డకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో 5,260 కోట్లు ఆ రోజు సీఎంగా ఉన్న ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి డెవలప్ చేశారు. అది అందరూ తెలుసు. 550 కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, 550 కోట్లతో డ్రింకింగ్ వాటర్ కానీ, 2,250 కోట్లతో పూర్ పీపుల్కి ఇల్లు కానీ, ఇవన్నీ పార్కులు. ఎక్కడ ఖాళీ స్థలం ఉంటే, ఎక్కడ పార్క్ స్థలం ఉంటే వాటన్నిటి పార్కులు డెవలప్ చేశాం. ఇప్పుడు నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరం కంటెస్ట్ చేస్తున్నాం. నేను ఎమ్మెల్యేగా, ఆయన ఎంపీగా. ఒక రాష్ట్రం కానీ లేదా ఒక సిటీ కానీ ఒక జిల్లా కానీ డెవలప్ కావాలంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క సపోర్ట్ ఉండాలా, కేంద్ర ప్రభుత్వం యొక్క సపోర్ట్ కూడా ఉండాలి. 2019-14లో మనకు ఎమ్మెల్యే లేరు, ఎంపీ లేరు. ప్రతి పనికి నేను ఢిల్లీ పరిగెత్తాను, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ సహాయం కోసం. ఇప్పుడు మనం నెల్లూరు పార్లమెంటుకు ఒక ఎంపీని కానీ ఎన్నుకుంటే ఆయన కేంద్రాన్ని నుంచి నిధులు తీసుకొస్తారు, మేము రాష్ట్రాల నుంచి నిధులు తీసుకొస్తాం. నెల్లూరును ఒక మంచి స్మార్ట్ సిటీగా డెవలప్ చేస్తాం. నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, మా ఇద్దరిని అత్యధిక మెజారిటీతో గెలిపించండి. ఈ నెల్లూరు సిటీని ఎవ్వరు ఊహించినంత విధంగా చేస్తాను, మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా పెన్షన్స్ అనేది యాక్చువల్గా ప్రభుత్వము ఒకవేళ సుప్రీంకోర్టు వాళ్ళు ఆర్డర్ ఏదైనా వేసినా వాళ్ళు ఇవ్వాలనుకుంటే గవర్నమెంట్ మిషన్ చాలా ఉంది, ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరి ద్వారా ఇంటింటి తీసుకు ఇచ్చేయచ్చు. కావాలని తెలుగుదేశం మీద బ్లేమ్ వేయటానికి, తెలుగుదేశం వాళ్ళు ఇటు చేశారని చెప్పడానికి కోసమే చేయలే. పెన్షన్స్ వృద్ధులు, అందులో ఎండలు తీవ్రంగా ఉన్నాయి, వాళ్ళకి చక్కగా ఇచ్చేయచ్చు. అది డబ్బులు వారి దగ్గర లేవు, ఖజానా ఖాళీ అయిపోయింది. ఆ ఖజానా ఖాళీ అయితే ఇదొక సాగు పెట్టిస్తున్నారు. ఖజానా ఖాళీ అయింది, డబ్బులు లేవు. దానికి ఏం చేశారంటే వాలంటీర్స్ ఆపి, ఎవరు ఆపలేదండి, వాలంటీర్స్ ఎవరు ఆపలా. సుప్రీంకోర్టు ఒకటి చెప్పింది, వాళ్ళ ద్వారా కాదు మీరు వేరే మెకానిజం ద్వారా ఇవ్వండి అని. సుప్రీంకోర్టు చెప్పలేవద్దని చెప్పలేరు. సుప్రీంకోర్టు ఇంటింటికి పోయి ఇవ్వద్దని ఎవరు చెప్పలేదు.
సుప్రీంకోర్టు ఇంటింటికి పోయి ఇవ్వద్దని చెప్పలా, వీళ్ళు కావాలని చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకోండి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని చెప్తున్నాను, మీరు ఇంటింటికి పోయి ఇచ్చే ఏర్పాటు చేయండి. గవర్నమెంట్లో చాలా మంది ఎంప్లాయీస్ మిషన్ ఉన్నారు, వాళ్ళందరూ వృద్ధుల కోసం ఇబ్బంది లేకుండా చేస్తారు. అంతేగాని తెలుగుదేశాన్ని బ్లేమ్ చేయడం కోసంగా ఆ ముసలి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని.